హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా ఎండాకాలం వచ్చింది కదండి, ఎండ వేడికి అసలు కిచెన్లో వంట చేయడమే రావట్లేదు. ఇంకా నేనైతే పొద్దు పొద్దున్నే పెసరట్టు అయితే వేస్తున్నాను. కొద్దిగా ఎండాకాలము పెసరట్టు కొంచెం ఎక్కువగా తింటే ఏంటంటే ఒంటికి చలువ చేస్తుంది అనమాట. ఇంకా అందుకని ఇదిగోండి ఎక్కువ మటుకైతే వారంలో 2 రోజులు పెసరట్టు వేస్తున్నాను నేనైతే. ఇంకా ఇదిగోండి అలాగే పక్కకి పాలు కాచుదామని ఇంకా బాసాన్లు సర్దలేదండి, మిషన్లోనే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవసరం ఉన్నాయి తెచ్చుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఇదిగోండి పెసరట్టు అయితే ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ అనమాట. పెసరట్టుకు కాంబినేషన్గా నేనైతే పల్లి చట్నీ చేశాను. ఇంకా ఎండ వేడికి అసలు కిచెన్లో ఉండడమే రావట్లేదండి. వీలైనంత తొందరగా వంట పూర్తి చేసేసుకోండి అందరూ కూడా. ఇంకా టిఫిన్ అయితే అయిపోయిన తర్వాత ఇదిగోండి గోరుచిక్కుడు వండుదామనేసి ఇదిగోండి కుక్కర్లో వేసి ఒక్క విజిల్ పెట్టేసి పచ్చి కొబ్బరి వేసి వండితే చాలా బాగుంటుందండి. అందుకోసమని అయితే ఇదిగోండి ఫస్ట్ ఒక్కటే విజిల్, ఎక్కువ అవసరం లేదు, మెత్తగా అయితే కూడా బాగుండదు అనమాట. ఇంకా ఇదిగోండి ఈ సమ్మర్లో నేను తీసుకున్న కొత్త కుండ అనమాట. ఉగాది రోజే మేము కొత్త కుండ తీసుకొస్తాము. ఇంకా దానికి తోడుగా ఈ చిన్న బుడ్డి కూడా తీసుకున్నాను అనమాట. దానికి అలాగే యాజ్ యూజువల్గా మనం పెరుగు కోసం అని ఇవి రెండు తీసుకున్నాను కదండి. పెరుగు తోడు పెడితే అసలు ఎంత బాగా అవుతుందంటే అంత బాగా అవుతుందండి. ఇదిగోండి చూడండి గడ్డ పెరుగు, మళ్ళీ బయటనే ఉన్నా కూడా కొంచెం మిగిలిన పెరుగు ఓవర్ నైట్ బయట ఉంచినా కూడా పులుపు అనేది అవ్వట్లేదండి, చాలా బాగుంటుంది. ఇంకా దాన్ని కూడా నేను కుండపైనే పెట్టేస్తున్నాను అనమాట. చల్లగా ఉంటుంది కదా, తొందరగా పులుపు ఎక్కదనేసి. కుండలో తోడు పెడితే అయితే అస్సలు పులుపు ఎక్కట్లేదండి, చాలా బాగుంటుంది పెరుగు. ఇంకా ఫస్ట్ టైం కుండ అయితే నేను ఇలాగా ట్యాప్ ఉన్న కుండ తీసుకోవడం అనమాట. కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, పిల్లలు చేతులు పెట్టకుండా ఉంటారనేసి తీసుకున్నాను అనమాట. ఇంకా దీనిపైన ఇదిగోండి అల్లం ముక్కలు ఇట్లా చాయ్లో కోసం అనేసి, అట్లాగే బాదాం కూడా ఇలాగ నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. అందరికీ ఒక్కొక్కరికి ఐదు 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 మంది ఐదు ఐదులు 25 రోజు నానేస్తానమాట. ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళు ఒలుచుకొని తినేస్తారు, పిల్లలు కూడా అందరూ పెద్దవాళ్ళే కదండి. ఇంకా ఇదిగోండి గోరుచిక్కుడు అయితే ఒకటే విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టేసి పక్కకు పెట్టేసిన, ఎక్కువ ఉడికితే కూడా బాగుండదు. ఇంకా ఇది పోసి పెడదామని ఇదిగోండి ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసాను. నేనైతే ఒక్క పల్లి వేస్తానండి, ఏదైనా ఫ్రైల్లో కానీ కర్రీస్లో కానీ ఒక పల్లి వేసి ఎవరికి వస్తుందో వాళ్ళు ఇవాళ లక్కీ అని అంటూ ఉంటాను అనమాట. పిల్లలకు కూడా, మా పిల్లలకు బాగా అలవాటు అయిపోయింది, రోజు ఒకరికి వస్తూ ఉంటుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట, మమ్మీ నాకు ఈరోజు పల్లి వచ్చింది అనేసి.
ఏదో చిన్న సరదాగా పిల్లలతో అలాగ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఇదిగోండి గోరుచిక్కుడు అయితే పోపు పెట్టేస్తున్నాను. ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం పొడుగ్గా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా కొద్దిగా నానబెట్టిన శనగపప్పు అనమాట, ఇందులో చాలా బాగుంటుంది. ఇది ఫ్రై కాబట్టి నానబెట్టిన శనగపప్పు వేస్తే చాలా బాగుంటుంది. కర్రీకి అయితే టమాటాలు వేసి కొబ్బరి పొడి వేస్తే, ఎండు కొబ్బరి పొడి వేస్తే బాగుంటుంది. ఇంకా నేనైతే ఈరోజు సాంబార్ చేశాను, దానికి సైడ్ డిష్గా ఇలాగ గోరుచిక్కుడు చేస్తున్నాను అనమాట. మేమైతే గోకరకాయ అంటామండి. ఇంకా ఇదిగోండి పచ్చి శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు వేసేసి తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం ఎల్లిగడ్డ, అట్లాగే ఉప్పు కారం ఇవన్నీ పోపులోనే వేసేసుకోవాలన్నమాట. సన్నటి మంట మీద ఫ్రై చేసుకోవాలి, మరీ పెద్ద మంట పెట్టేయకూడదు. ఇదిగోండి సన్నటి మంట మీద ఇట్లాగే ఇవన్నీ ఫ్రై చేసుకొని తర్వాత మనము గోకరకాయ అనేది వేసుకోవాలి. గోకరకాయ ఫ్రై కూడా శనగపప్పు వేసి వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. సాంబార్ అంచుకి అన్నంలోకి బాగుంటుంది, అట్లాగే నైట్ చపాతీల్లో కానీ జొన్న రొట్టెల్లో కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది అనమాట గోకరకాయ. ఇంకెప్పుడు ఒకేలాగా కాకుండా ఒకసారి కర్రీ ఒకసారి ఇలాగ ఫ్రై లాగా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఈరోజు పప్పుచారు పెట్టిన అనమాట, మునక్కాయలు వేసి. సరే దానికి సైడ్ డిష్గా ఇట్లాగా వేస్తే ఏంటంటే చారంచుకు తింటారనమాట. ఇంక ఇదిగోండి గోకరకాయ వేసి కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు సన్నటి మంట మీద, ఆల్రెడీ గోకరకాయ ఉడికింది కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 2 నిమిషాలు సన్నటి మంట మీద మూత పెట్టేసి ఉంచి తర్వాత ఇదిగోండి పచ్చి కొబ్బరి సన్నగా తురుముకున్నాను అనమాట. ఇదిగోండి తురిమింది ఇందులో వేసేసుకోవాలి. ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది అనమాట తురిమిన పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి వంటల్లో ఎక్కువగా వాడుకోండి, మన జుట్టు అనేది చాలా బాగా పెరుగుతుంది పచ్చి కొబ్బరి తింటే. మనం కొబ్బరి నూనె వంటల్లో వేసుకొని వాడుకోమంటే వాడుకోలేం కదండి, మనకు అలవాటు లేదు కదా. కేరళ సైడ్ అయితే మొత్తం కొబ్బరి నూనెతోనే వంటలు చేస్తారు, కానీ మనకు అదే ఎందుకో నచ్చదు కదా. అందుకోసమని మనమైతే వీలైనంత ఎక్కువగా పచ్చి కొబ్బరి వంటల్లో వాడుకున్నాం అనుకోండి, జుట్టు అనేది అస్సలు ఊడదనమాట. ఇంకా ఇదిగోండి ధనియాల పొడి కూడా ఫైనల్గా వేసేస్తే అంతే, సింపుల్గా గోకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది సాంబార్కి కానీ సైడ్ డిష్గా, పప్పులకి ఏదైనా పప్పు, పాలకూర పప్పు, టమాటా పప్పు, దేనికైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అట్లాగే రొట్టెల్లోకి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి గోకరకాయ ఫ్రై అయితే చేసేసాను. ఇంకా మొన్న మొక్కజొన్నలు తీసుకొచ్చారండి మా వారు. ఇంకా అవైతే ఎండబెట్టేసి ఇదిగోండి కొంచెం ఎండబెట్టి ఎర్రటి ఎండలోనే నుంచే తీసుకొని ఇట్లా క్యాన్లో వేసుకొని గిన్నెకి పట్టించాను అనమాట పిండి. వాటితో పచ్చజొన్న రొట్టె ఇదిగోండి చేశాను. వీటికి కాంబినేషన్గా మన గోకరకాయ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇవన్నీ కూడా షార్ట్ వీడియోలో ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉన్నానండి, అట్లాగే లాంగ్ వీడియోలో కూడా చూపిస్తున్నాను అనమాట.
మొక్కజొన్న రొట్టె చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదిగోండి నేనైతే జొన్న రొట్టె ఇలా చేస్తాను అనమాట. అప్పుడే పట్టించాం కాబట్టి పిండి జిగి బాగా ఉండి ఇదిగోండి పూరీలు వంగినట్టు వంగుతున్నాయి మొక్కజొన్న రొట్టెలు, చూసారా? ఓకే అండి, ఇంక వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.